అందరికీ ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పుని నా స్టైల్లో ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్ దాకా కందిపప్పును వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని మూడింతల వాటర్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని నాలుగు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఈలోపు మామిడికాయని ఇలా చెక్కు తీసేసుకొని ఇలా పీలర్తో నీట్గా ఇలా పీల్ ఆఫ్ చేసేసుకోండి. పుల్లటి మామిడికాయ అయితే గింజను కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఉడికిన పప్పుని పప్పు గుత్తితో మెదుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండీలో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, నాలుగైదు ఎండుమిరపకాయలు, ఐదారు చిన్నుల రెబ్బలు వేసేసుకోండి. చిటికుడంత ఇంగువ, గుప్పెడంత కరివేపాకు వేసుకొని సన్నగా తరిగిపెట్టిన ఒక ఉల్లిపాయ, అలాగే ఇందాక కోసిపెట్టిన మామిడికాయ ముక్కలు వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా మెత్తగా మగ్గించేసేసుకోండి. తర్వాత ఇందాక మనం ఉడి మెదిపెట్టుకున్న పప్పులో ఒక చిన్న టీ గ్లాస్ నుండి వాటర్ వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. తర్వాత దీంట్లో పోపునంతా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ.